అందరికీ నమస్తే అండి. నా పేరు పీలా హరిప్రసాద్. నేను విశాఖపట్నం తాచెట్లపాలెం ప్రాంత నివాసిని. సో ముందుగా జనగళం యూత్ టాక్స్. సో జనగళం యూత్ టాక్స్ అనేది యావత్ మన భారతదేశంలో అలాగే సమాజంలో, నేటి సమాజంలో యువత ఏవైతే చెడు అలవాట్లకు బానిస అవుతున్నారో, అనవసరంగా జీవితాల్ని కోల్పోతున్నారో, చెడు మార్గాల వైపు వెళ్ళి వద్దు, ఒక మంచి మార్గాన్ని ఎంచుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి, ఎన్నో దారులు ఉన్నాయి అని యువతని ఒక మంచి దారి వైపు అమల్చే ఒక చిన్న ప్రయత్నం ఈ యూత్ టాక్స్. సో ఆ యొక్క యూత్ టాక్ ప్రోగ్రాంలో ఈరోజు నా యొక్క జీవితంలో నేను చేసినటువంటి సమాజ సేవలో ఎదుర్కొన్న కొన్ని సందర్భాల్లో నాకు జరిగినటువంటి సంఘటనలన్నింటినీ ఈరోజు యువతతో షేర్ చేసుకోవడానికి ఇచ్చినటువంటి జనగళం యూత్ టాక్స్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, సో ముందుగా రెండు వేల ఎనిమిది నేను బీటెక్ స్టూడెంట్గా ఉన్న రోజులు. సో అప్పుడు స్టార్ట్ చేసాం సమాజంలోకి. నేను నా కుటుంబం అన్న థీమ్ కాకుండా నేను నా సమాజం. ఇప్పుడు ఇంజనీరింగ్ చదివామంటే వెంటనే ఎవరైనా ఏం అనుకుంటామంటే ఒక పెద్ద ప్యాకేజెస్లో క్యాంపస్ వచ్చి సో మ్యారేజ్ చేసుకొని పర్సనల్ లైఫ్కి వెళ్ళిపోవాలి. బట్ ఆ త్రోవకి విరుద్ధంగా వెళ్ళాను మీ నేను. సో అదే ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ప్రతిరోజు అందరూ కూడా న్యూస్ పేపర్ చదువుతారు, అందరిలాగే నేను చదువుతాను. బట్ దానికి విభిన్నంగా సొసైటీకి రెలివెంట్గా అందులో ఉన్న టాపిక్స్ నేను చూస్ చేసుకోవడం, ఎక్కడైనా ఎవరికైనా ఏదైనా హెల్ప్ అంటే ఫస్ట్ రెస్పాండ్ అవ్వాలి. సో తర్వాత మనం ఏం చేయాలనేది భగవంతుడే మనకి మంచి పని చేసేటప్పుడు భగవంతుడు ఆటోమేటిక్గా తోడుంటాడు అనే ఒక ఆకాంక్షతో సో మనకి రెండు వేల తొమ్మిదిలో కేజీహెచ్లో ఒక చిన్న సంఘటనే మీకు ఈరోజు చెప్తున్నాను. ఒక వృద్ధాప్యంలో ఉన్న వృద్ధురాల్ని, చాలా పెద్ద కుటుంబం, ఫ్యామిలీ అందరూ ఉన్నారు, కానీ అందరూ ఉన్న ఈ పండిటాకు రాలిపోతే ఎవరిది ఆ పాపం అనే ఒక శీర్షిక ఒక పత్రికలో వెలువడడం, అది నేను చూడడం. సో ఇమీడియట్గా నేను చేసిన సర్వీస్ ఏంటంటే, కన్సర్న్ ఏ హాస్పిటల్ అయితే ఆవిడ ఉన్నారో అక్కడికి వెళ్ళి అక్కడ దగ్గరలో ఉన్న Missionaries of Charities old age హోమ్లో చేర్పించి, చేర్పించడమే కాకుండా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని వృద్ధురాల దగ్గర నుంచి తగిన సపర్యలు అవి చేసి వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడుంటుందో అన్న ఆ సారాంశాన్ని పత్రికా రిపోర్టర్లకి మళ్ళీ చెప్పడం ద్వారా రెండో రోజు మళ్ళీ అంటే ఆ వృద్ధురాలు ఎక్కడున్నారు ఏంటి అన్న ఇన్ఫర్మేషన్ ప్రచురించడంతో ఆ యావత్ కుటుంబం మొత్తం కూడా ఆ ఓల్డేజ్ హోమ్కి హుటాహుటిన పరిగెట్టుకొని వచ్చి, అయ్యో అమ్మగారు ఎక్కడున్నారా, మా మామగారు ఎక్కడున్నారా అని మనవలు ఒక ఒక పక్క అయితే పిల్లలు ఒక పక్క కంటతడి పెట్టించేలా చేసే ఆ సన్నివేశాన్ని. అయితే వాళ్ళకి నేను ఒకటే చెప్పాను, మా అమ్మగారు మీరు ఇంతమంది ఉండి కూడా ఎందుకు మా అమ్మగారిని విడిచిపెట్టారు, వాళ్ళు లేకపోతే ఈరోజు కుటుంబమే ఉండదు. సో దయచేసి వృద్ధుల్ని చక్కగా చిన్నపిల్లల్లా చూసుకోండి అన్న నేను చెప్పిన ఒక మెసేజ్ని వాళ్ళు ఏ రక్త సంబంధం లేని హరిప్రసాద్ ఇంత టైం పెట్టి కాలేజ్ ఒకరోజు సెలవు పెట్టుకొని మా అమ్మగారిని వృద్ధాశ్రమంలో జాయిన్ చేసినప్పుడు మాకు కన్న పేగు జన్మనిచ్చిన తల్లిని, మా నానమ్మని, మా అమ్మమ్మని అని మనవలు, అలాగే ఇటు కూతుర్లు, కొడుకులు అందరూ కూడా రియలైజ్ అయ్యి స్వచ్ఛందంగా వృద్ధాశ్రమంలో ఒక లెటర్ రాసి మా మామగారిని బాగా చూసుకుంటామని చెప్పి స్వచ్ఛందంగా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిన సందర్భం నాకు టర్నింగ్ పాయింట్. సో సమాజ సేవ చేయడం వల్ల రిటర్న్లో వాళ్ళ ఫ్యామిలీకి ఆ మామగారిని అప్పగించి నేను రిటర్న్లో వస్తున్నప్పుడు నాకు వచ్చే ఆనందం చాలా ఆనందపడ్డాను. అది ఎన్ని కోట్లు ఇచ్చినా అది నేను నాకు జీవితంలో రాదు. వృద్ధాశ్రమాలు ఉన్నవి వృద్ధుల్ని చేర్పించుకోవడానికని చాలామందిలో ఒక అపోహ ఉంటుంది. అయితే నేను ఒక పాయింట్ చెప్తున్నాను, మనం ఒక వృద్ధురాలను కానీ వృద్ధుల్ని కానీ ఒక ఆశ్రమంలో హెల్ప్ చేసి సేవ్ చేయాలన్నప్పుడు ఏమీ లేని వాళ్ళైతే తప్పకుండా ఎస్ వృద్ధాశ్రమాల్ని ప్రిఫర్ చేయండి. ఏమైనా వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ పిల్లలు ఉన్నారని తెలిసినట్టయితే కనుక తగిన రీతిలో పిల్లలకి మోటివేషన్ చేస్తే కనుక సో పిల్లల చెంతకు కూడా మనం వృద్ధుల్ని చేర్పిస్తే వాళ్ళకి కుటుంబం రిలేషన్ అనేది మనం మళ్ళీ పునర వృద్ధం చేసిన వాళ్ళు అవుతాం. సో ఇటువంటి కార్యక్రమాలు మనం చేపడితే కనుక వృద్ధులు మనకి వాళ్ళ పిల్లల దగ్గర వాళ్ళు చక్కగా ఉంటూ సమాజంలో కొంత ఏదో చిన్న చిన్న తప్పిదాల వల్ల లోకజ్ఞానం తక్కువగా ఉండడం వల్ల సో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి. సో దాన్ని ఈ విధంగా మేము Yuvaseva తరపు నుంచి బోత్ ఏమీ లేని వాళ్ళకి ఆశ్రయం కల్పించడం, పిల్లలు ఉన్న వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి పిల్లల చెంతకు వృద్ధులు చేర్పించడం అనే ఒక మంచి కాన్సెప్ట్ అయితే చేయగలిగాం. ఈ త్రోవలోనే ఎన్నో వైజాగ్లో స్వచ్ఛంద సంస్థలు ఓల్డేజ్ హోమ్స్ని విజిట్ చేస్తున్న తరుణంలో సో అక్కడ సిస్టర్ అడిగారు, మాకు సేవింగ్ కిట్స్ ఇచ్చేవాళ్ళు, క్షవరం చేసేవాళ్ళు చాలామంది, డొనే కిట్స్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు కానీ చేసేవాళ్ళు లేరు అని. సో మాకు అనిపించింది అమ్మో ఎలాగా మనం చేయగలమా, కట్ అవుతుందేమో అని భయం వేసింది. బట్ వాలంటీర్గా ఒక ఆయన్ని తీసుకెళ్ళడం, అందులో అనుభవం ఉన్న ఆయన్ని తీసుకెళ్తూ అందులో ఆయన ఒక టూ టు త్రీ వీక్స్ మాకు నేర్పించిన తర్వాత డైరెక్ట్ స్వయంగా మేమే వాలంటీర్స్గా ఎందుకు చేయకూడదు, సో హ్యాండ్ సర్వీస్ అప్పటి నుంచి ఆ కిట్ ఏదైతే ఉంటుందో పట్టుకొని ఎవరైతే రోడ్డులో రోడ్డు మార్గంలో బాగా గెడ్డాలు అవి పెంచుకొని జీవితాన్ని కోల్పోయి ఎన్నో సమస్యలతో రోడ్డు మీద నిరాశ్రులుగా ఉన్న యువత చాలామందికి సేవింగ్ చేసి వాళ్ళ ముఖాలని ఒక సెల్ఫీ రూపంలో, సెల్ఫీ విత్ ఒక అన్నోన్ పర్సన్, అంటే ఎన్నో ఊర్లు అన్నీ దాటి మైండ్ డిప్రెషన్లోకి వచ్చి రోడ్డు పాయింట్లో మనం ఎంతోమందిని చూస్తుంటాం. వాళ్ళకు ఒక రూపాయో లేదా ఒక పది రూపాయలు ఇచ్చే కన్నా మనం హ్యాండ్ సర్వీస్ చేసాం అనుకోండి, సో వాళ్ళలో మార్పు అనేది చేంజ్ అవుతుంది. ఏదైతే మేము ఈరోజు ఆ సేవింగ్ చేసి ఆ ఫోటోని వాళ్ళకి చూపించగానే నేను ఇలాగ ఉండేవాడినా, నేను ఇలాగ అయిపోయానా అన్న ఆలోచనతో వాళ్ళకి మళ్ళీ పునః మళ్ళీ మార్పు చేంజ్ అయ్యి వాళ్ళు ఎక్కడో కష్టపడడానికి ఒక ఆలోచన అనేది మనం వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు రేకెత్తించడమే ఇదొక ప్రయత్నంగా మా Yuvaseva చేస్తాం. యువత చాలా చిన్న వయసులో బీచ్కి వెళ్తూ స్విమ్మింగ్ అని చెప్పి చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. సో వాళ్ళ తల్లిదండ్రులకి ఉన్న పుత్రశోకం అది ఎవరు తీర్చలేనిది. సో వాళ్ళలో కూడా ఒక మార్పు తీసుకురావాలని, beach is nice to see but not to swim, అంటే బీచ్ అనేది చూసి ఎంజాయ్ చేయడానికే తప్పితే స్విమ్మింగ్కి కాదు అని చెప్పి సాక్షాత్ ఎవరైతే పిల్లలు కోల్పోయారో ఆ విక్టిమ్స్ని ఆ యొక్క బీచ్ దగ్గర తీసుకురావడం అయితేనేమి, వాళ్ళతోనే స్వయంగా నాన్న అక్కడికి వెళ్తున్న యువతకి, ఎందుకంటే బాధపడేవాడికే తెలుస్తుంది ఆ వేదన, బాధపడేవాడికే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. అలాంటి విక్టిమ్స్ అక్కడ వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం వల్ల ఎంతో కొంత వంద మందిని మనం మార్చలేకపోవచ్చు, కానీ సమాజంలో ఒక్క పిల్లవాడిని మార్చిన ఒక కుటుంబం సేవ్ అవుతుంది అనే ఆకాంక్షతో ఇలాగ ఎన్నో కాన్సెప్ట్లు చేసుకుంటూ వెళ్ళాం. మనకి సెంట్రల్ నుంచి కానీ స్టేట్ నుంచి కానీ ప్లాస్టిక్ ఫ్రీ కంట్రీని నిర్మించుకుందాం అనే ఒక ఆకాంక్ష అయితే అందరిలోకి వెళ్తూ ప్లాస్టిక్ బ్యాన్ చేయబడింది. దాన్నే ఒక కాన్సెప్ట్గా తీసుకొని సాక్షాత్తు విఘ్నరాజుని ఒక బ్యాగ్లో పెట్టి మూషికం మోసుకొస్తున్నట్టుగా ప్రజల్లో ఒక భక్తుల్లో ఒక అవగాహన అయితే మేము చేపట్టాం. ఈరోజు ఆ కాన్సెప్టే మన విశాఖ మ్యూజియంలో సెలెక్ట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి మూషికాల నమూనాలు అన్నీ కూడా ప్లాస్టిక్ ఫ్రీ అని చెప్పి అవేర్నెస్ చేసే మూషికాలు కేవలం పంచరాత్రులు లేదా నవరాత్రులు అని పందిరికే అంకితం కాకుండా విత్ the support మంచి సహకారం అందించిన మన జీవీఎంసీ కమిషనర్ గారు ఆ యొక్క కాన్సెప్ట్ని అప్రిషియేట్ చేయడం, సో అది తీసుకెళ్లి విశాఖ మ్యూజియంలో పెట్టడం అనేది అదే మాకు సమాజం పట్ల వచ్చినటువంటి బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అని ఎంతో ఆనందపడుతున్నాం. అలాగే స్వచ్ఛ సర్వేక్షణకు కూడా ఈ యొక్క ప్రాజెక్ట్ అంతా మన జీవీఎంసీ సిబ్బంది నుంచి వైజాగ్ నుంచి ఇలాగ సెలెక్ట్ అయ్యి వెళ్ళడం, అక్కడ కనుక ఏమైనా మా యొక్క పండాల్ కాన్సెప్ట్ కానీ ఏమైనా అవార్డు గెలుచుకుంటే కనుక వైజాగ్కే ఒక బ్రాండ్ నేమ్ క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం. సో ఆ బ్రాండ్ అనేది కూడా ఏంటంటే ఒక కొత్త ఆలోచన, ఒక కొత్త ప్రయత్నం మనం సమాజం శ్రేయస్సుగా చేస్తే కనుక తప్పకుండా మనకి విజయం ఆట్ వాటిల్లుతుంది. ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఆలోచన విధానం ఉంటుంది. మేము ఏదైతే ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు డిఫరెంట్ డిఫరెంట్గా, ఎందుకంటే మనం డిఫరెంట్గా చేస్తుంది సమాజ శ్రేయస్సుకై. సో దాని ఫలితం ఆశించకంట ఒక మంచి నూతనంగా ఒక కొత్త ఆలోచనతో ఆలోచించి చేసే కార్యక్రమం తప్పకుండా ఒక మంచి సంతృప్తిని అయితే ఇస్తుంది. సో యువతను కూడా నేను ఈరోజు కోరుకుంటుంది ఒక్క మార్పు, ఒక్క ఆలోచన, తప్పకుండా అది సంవత్సరం కానీ లేదా ఒక ఆరు నెలలకు కానీ ఒక్క ఆలోచనతో ఒక మంచి కార్యక్రమానికి మీరు శ్రీకారం చుట్టండి, తప్పకుండా ఒక మంచి రిజల్ట్ అయితే మీకు వస్తుంది. సో మనం సమాజానికి సంథింగ్ ఏదో ఒకటి చేయాలి. సో మనకి సమాజం నుంచి వచ్చేది సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. అది తప్పకుండా యావత్ యువత అందరికీ కూడా ఈ యొక్క హ్యాపీనెస్ని ఎంజాయ్ చేస్తారని ఈ యొక్క యూత్ టాక్స్లో మీ అందరికీ తెలియపరచుకుంటున్నాను.